నమస్తే అందరికీ, welcome back to our channel. నేను మీ సుమన్. రెండు సున్నాలతో మనం ఈరోజు చాలా ఈజీగా మహాత్మా గాంధీని డ్రాయింగ్ చేసుకుందాము. మహాత్మా గాంధీ డ్రాయింగ్ చేయడం అంటే కొంచెం కష్టమే, కానీ నేను చాలా ఈజీ మెథడ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఆలస్యం కాకుండా మనం డ్రాయింగ్ని మొదలు పెట్టేద్దాం. మన జాతిపిత కరంచంద్ గాంధీ గారి ముక్కు కొంచెం పెద్దగా ఉండి రెండు సున్నాల మధ్య భాగం నుంచి మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ముక్కు చివరి భాగం నుంచి బోసు నవ్వుల గాంధీ గారు నవ్వుతున్నట్లుగా మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. చాలా సులభంగా గాంధీ గారు నోటి పెదవులను మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాం. ప్రజెంట్ గాంధీ గారి గడ్డం కూడా కొంచెం పెద్దగా ఉంటుంది. పెదవులను ఆనించుకొని మనం గాంధీ తాత గారి గడ్డాన్ని మనం చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాము. కొంచెం అటువైపు తిరిగినట్లుగా మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు గాంధీ గారి తలభాగాన్ని మనం చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాం. కుడివైపు ఉన్న సున్నా మధ్య భాగం నుంచి గాంధీ గారి తలభాగాన్ని మనం చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాం. ఎడమ సున్నా మధ్య భాగం నుంచి గాంధీ గారి చెవి డ్రాయింగ్ని చేసుకుంటున్నాము. అతని చెవి చూసుకుంటే కొంచెం పెద్దగా ఉంటుంది. అలాగే కింద ఉన్న గడ్డం నుంచి చెవికి ఒక లైన్ పెట్టి గాంధీ గారి దవడ భాగాన్ని అయితే మనం చాలా ఈజీగా కలిపేశాము. రెండు సున్నాల సహాయంతో మనం గాంధీ గారి కళ్ళజోడుని అయితే మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. రెండు సున్నాలతో గాంధీ తాతని డ్రాయింగ్ చేయడానికి రీజన్ ఏంటంటే, చాలా మంది బిగినర్స్కి డ్రాయింగ్ చేయాలంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి ఎండ్ చేయాలని చాలా కన్ఫ్యూజన్గా ఉంటాయి. అందుకే నేను రెండు సున్నాలు పెట్టి అక్కడ నుంచి ముక్కు భాగము అలాగే నోటి భాగము కింద గడ్డం పెట్టి గాంధీ తాతగారి డ్రాయింగ్ని అయితే చాలా ఈజీగా డ్రాయింగ్ చేస్తున్నాను. రెండు సున్నాల మధ్యలో గాంధీ గారి చిన్న చిన్న కళ్ళను మనం ప్రజెంట్ డ్రాయింగ్ చేసుకుంటున్నాం. అవుట్లైన్ మనకు వచ్చేస్తే డ్రాయింగ్ మనకి 90% వచ్చినట్లే. ఆయన డ్రాయింగ్ వేయడం నిజంగా గర్వకారణంగా ఉంది ఫ్రెండ్స్. మనం ఈరోజు స్వతంత్రంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి గల కారణం ఆయనే. స్వాతంత్రం కోసం గోఖలే, తిలక్ మొదలైన వాళ్ళతో ఉద్యమం మొట్టమొదటిగా ప్రారంభించారు. ఆయన జీవితం మొత్తం మన కోసం అర్పించారు. చాలాసార్లు జైలుకి వెళ్ళారు, చాలా ఇబ్బందులు పడ్డారు మన కోసం. అందుకే అటువంటి మహనీయుడు డ్రాయింగ్ వేయడం చాలా గర్వకారణంగా ఉంది. ముఖముపై కొన్ని మడతలు ఉన్నట్లుగా, అలాగే బట్టతల చిగురున కొన్ని జుట్టు ఉన్నట్లు, అలాగే చెవి భాగం నుంచి గాంధీ గారి మెడ భాగాన్ని మనం డ్రాయింగ్ చేసుకున్నాము. మెడ భాగాన్ని కప్పుతూ అతని భుజముపై ఒక టవల్ ఉన్నట్లుగా మనం మడతల మడతలుగా డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఇటువైపు కూడా సేమ్ గడ్డాన్ని ఆనించుకొని మనం మడతలు ఫోల్డింగ్లో ఉన్న టవల్ని మనం చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు వైతో మనం పావురాన్ని డ్రాయింగ్ చేసుకుందాం. గాంధీ గారి ఇరువైపులా పావురాలు ఎగురుతున్నట్లుగా మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాం. పావురం రెక్కనైతే మనం ప్రజెంట్ డ్రాయింగ్ చేస్తున్నాం. ఈ విధంగా వరుస క్రమంలో బ్రాకెట్ లాగా పెట్టుకొని పావురం రెక్కనైతే మనం డ్రాయింగ్ చేసుకున్నాము. ఈ భాగం నుంచి మనం పావురం ముఖ భాగము అలాగే బాడీని మనం చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాము. చూసారా ఫ్రెండ్స్, వైతో మనం చాలా అందంగా పావురాన్ని మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాం. ఈ ఇండిపెండెన్స్ డేకి ఈ డ్రాయింగ్స్ మీకు చాలా ఉపయోగపడతాయి. రెగ్యులర్గా కూడా మనం ఈ పావురం డ్రాయింగ్ని మనం యూజ్ చేసుకోవచ్చు. డిజైన్స్గా కానీ లేదా వాల్ పెయింటింగ్, సంథింగ్ కాంపిటీషన్లో కూడా మనం ఈ వైని వాడి పావురాన్ని మనం చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకోవచ్చు. అటువైపు కూడా సేమ్ అలానే వైతో మనం పావురం ఎగురుతున్నట్లుగా డ్రాయింగ్ చేసుకుందాము. నా కాలేజ్ జర్నీలో ఒక హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. కాలేజ్ మొదటి రోజు అది, ఎవరు ఇంకా పరిచయం కాలేదు నాకు. క్లాస్కి సార్ వచ్చి రేపు స్వాతంత్ర దినోత్సవం రూమ్ డెకరేషన్ కాంపిటీషన్ ఉంది, దాంట్లో గెలిచిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఉంటుందని చెప్పారు. సరిగ్గా లంచ్ టైం అది, మా ఫ్రెండ్స్ అందరూ కిందకి భోజనం చేయడానికి వెళ్ళిపోయారు. ఆ టైంలో బోర్డు పైన భారతమాత డ్రాయింగ్ని నేను చాలా అందంగా డ్రాయింగ్ చేశాను. అంతే, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. దాంతోపాటు చాలామంది మంచి కాంప్లిమెంట్లు ఇచ్చారు. అలాగే మా ఫ్రెండ్స్ అందరు పరిచయం లేని వాడు కూడా పరిచయం అయ్యారు. ఫుడ్ తెచ్చి ఇచ్చారు. లంచ్ టైంలో నువ్వు చేసావు, పాపం భోజనం కూడా చేయలేదు, చెయ్యని చెప్పి ఫుడ్ కూడా ఇచ్చారు. నిజంగా అది నా లైఫ్లో ఒక హ్యాపీ మూమెంట్ అది. ఫైనల్గా మనం డ్రాయింగ్ అయితే పూర్తి చేసుకున్నాము. 00తో మనం చాలా ఈజీగా మహాత్మా గాంధీని డ్రాయింగ్ చేసుకున్నాము. అలాగే గాంధీ తాత ఇరువైపులా రెండు పావురాలు ఎగురుతున్నట్టుగా మనం వైసేప్ పెట్టి చాలా ఈజీగా రెండు పావురాల్ని డ్రాయింగ్ చేసుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.